U P C M Yogi Adityanath అసెంబ్లీలో యావత్ ప్రపంచమే ఆశ్చర్యపోయే నిజమైన స్టోరీ చెప్పారు. ఒక పడవల యజమాని కుంభమేళా సందర్భంగా ఏకంగా నలభై ఐదు రోజుల్లో ముప్పై కోట్లు సంపాదించాడని చెప్పారు. ఆ మాటకి అంతా షాక్ అయ్యారు. అయితే కుంభమేళా ఎంతో మందిని లక్షాధికారులను, కోటీశ్వరులను చేసిందనడంలో సందేహమే లేదు. ఎందుకంటే దాదాపుగా అరవై కోట్ల మంది భక్తులు పవిత్ర స్నానం చేశారు. ప్రయాగ్రాజ్లో చిన్న వ్యాపారులు కూడా లక్షలు సంపాదించారు. ఆటో వాలాలు, క్యాబ్ డ్రైవర్లు ఒకరేంటి, చిరుతిండ్లు అమ్మేవారు సైతం ధనికులయ్యారు. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ యజమానుల గురించి అయితే చెప్పనక్కర్లేదు. తాము ప్రయాగ్రాజ్లో ఉన్నందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకొని ఉంటారు. ఎందుకంటే వారిని పేదరికం నుంచి బయటపడేసింది కాబట్టి. అయితే యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ చెప్పిన ఓ సక్సెస్ స్టోరీ మాత్రం అందరినీ షాకు గురిచేసింది. ప్రయాగ్రాజ్లోని అరియల్ ప్రాంతంలో ఉంటాడు పింటూ మహారా. ఇతను చాలా ఏళ్ల నుంచి పడవల వ్యాపారం చేస్తున్నాడు. తన దగ్గర అరవై బోట్లున్నాయి. త్రివేణి సంగమంలో ఆయన తన బోట్లను నడుపుతూ ఉంటాడు. అయితే ఎన్నాళ్ళు ఆయన వ్యాపారం ఏదో పనిచేసేవారి జీతాలకు, తన ఖర్చులకు సరిపోయేవి. కానీ మహాకుంభమేళా ఏర్పాట్లను చూసిన పింటూ ఎలాగైనా సరే వ్యాపారం పెద్దది చేయాలనుకున్నాడు. అంటే అరవై బోట్లని నూట ముప్పైకి పెంచాలనుకున్నాడు. కానీ తన దగ్గర కొంత డబ్బే ఉంది. కానీ వ్యాపారం చేయాలి అంటే అప్పు చేయాలి. కానీ కుటుంబ సభ్యులు వద్దన్నారు. కానీ పింటూ మాత్రం భవిష్యత్తును ఊహించాడు. ఇప్పుడు వేలల్లోనే భక్తులు వస్తున్నారు. కానీ మహాకుంభమేళాకు దేశం సగం తరలి వస్తుంది. పైగా ఉన్న రేటు కంటే నాలుగింతలు పెంచి వ్యాపారం చేయొచ్చు. ఖచ్చితంగా లాభం రాకున్నా కనీసం తన బోట్లైనా మిగులుతాయనుకున్నాడు పింటూ. వెంటనే భారీగా అప్పు చేసి మరో డెబ్బై బోట్ల ఆర్డర్ ఇచ్చాడు. అవి సమయానికి డెలివరీ అయ్యాయి. ఇక తన దగ్గర పనిచేసే వారికి ట్రిప్పుకు కొంత కమిషన్ లెక్కన వారికి ఇస్తానని చెప్పాడు. ఇక కుంభమేళా మొదలవడానికి వారం ముందు నుంచే భక్తులు రావడం మొదలుపెట్టారు. ఇసుకేస్తే రాలనంత మంది. ఇంకేముంది, వ్యాపారం భీకరంగా సాగింది. రోజుకు వెయ్యి రెండు వేలు మిగిలితే గొప్పనుకునే వ్యాపారం. కానీ రోజుకి యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఒక్క బోటుకే సంపాదించడం మొదలుపెట్టాడు. ఇక తాను వాటిని మెయింటైన్ చేసేందుకు నమ్మకమైన వారిని నియమించుకున్నాడు. తాను ఊహించిన వ్యాపారం కంటే వంద రెట్లు సాగింది. ఇంకేముంది, డబ్బు లెక్క పెట్టుకోవడం తన వల్ల కాలేదు. మనీ కౌంటింగ్ మెషిన్స్ కూడా కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. తన జీవితంలో చూడలేనంత సొమ్ము. తన కుటుంబ సభ్యులంతా కూర్చొని డబ్బులను కట్టలుగా కట్టారు. మొత్తం కౌంట్ చేశారు. ఒక్క బోటు సరాసరిన దాదాపుగా ఇరవై మూడు లక్షలు సంపాదించి పెట్టింది. తాను మాత్రమే కాదు, బోటు నడిపేవారు కూడా లక్షాధికారులయ్యారు. మొత్తం నలభై ఐదు రోజులు ఊపిరి సలపని పని. మొత్తం ముప్పై కోట్ల రూపాయలు వచ్చాయి. అయితే అతని గురించి పూర్తి డీటెయిల్స్ చెప్పేందుకు యోగి ఆదిత్యనాథ్ ఇష్టపడలేదు. ఇలాంటి కుంభమేళా సక్సెస్ స్టోరీలు ఎన్నో ఉన్నాయి. కొన్ని వేల మందిని పేదరికం నుంచి ఈ వేడుక బయటపడేసింది. అమెరికా జనాభా మొత్తం రెండు సార్లు ఒకే చోటకు వస్తే ఎంతమంది కనిపిస్తారో అంతమంది భక్తులు కుంభమేళాను సందర్శించారు. నూట నలభై ఏళ్లకు ఒకసారి జరిగే ఈ వేడుక ప్రపంచానికి హిందూ సంప్రదాయాన్ని చాటి చెప్పింది. ఇంతమంది జనాభా ఉన్నప్పుడు కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. కానీ మన హిందూ సంప్రదాయంలో అవి పెద్ద లెక్కలోకి రావు. మనకి భక్తి, దేవుడు, సంప్రదాయమే మిన్న.
అదే జరిగింది. ప్రయాగ్రాజ్కు వ్యాపారం చేసేందుకు బయట రాష్ట్రాల నుంచి వేలాది మంది వచ్చారు. వారంతా సంతోషంగా చాలా డబ్బుతో తమ గ్రామాలకు చేరారు. అంతెందుకు, టూరిస్టు ఓనర్లే కాదు, డ్రైవర్లు కూడా ఒక ట్రిప్పుకు యాభై నుంచి డెబ్బై వేలు సంపాదించిన డ్రైవర్లు కూడా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కుంభమేళాలో రికార్డు మాత్రం పింటూదే. కేవలం ధైర్యం చేసి మరో డెబ్బై బోట్లు కొనడం అతని జాతకాన్నే మార్చేసింది. జీవితానికి సరిపడా డబ్బును సంపాదించారాయన. ఇక తన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చేందుకు ముందుకు సాగుతానని అధికారులకు చెప్పారట. ఈ విషయాన్నంతా కూడా యోగి అసెంబ్లీలో చెప్పారు. ఎక్కడ బోటు వ్యాపారం, ఎక్కడ ముప్పై కోట్లు, కలలో కూడా చూడలేనంత డబ్బు. మరి బహుశా ఆ త్రివేణి సంగమంలోని దేవతలంతా అతని మీదే కనకవర్షం కురిపించారేమో. కానీ ఇక్కడ మన గవర్నమెంట్లు అయితే ఊరుకోవు కదా, వారు మాత్రం ఫైన్ వేశారు. ఇన్కమ్ ట్యాక్స్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రకారం పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్లు పన్ను చెల్లించాలని ఆ పింటూకి నోటీసులు పంపించారు. బోట్మ్యాన్ పింటూ కుటుంబం ఆదాయ పన్ను శాఖ ఇచ్చిన నోటీసుతో షాక్లోకి వెళ్లిపోయింది. బోట్మ్యాన్ పింటూ డబ్బు సంపాదించినా ఆయనకు సుఖం లేకుండా పోయిందని చాలా మంది వాపోయారు. ఇప్పుడు ఆ ముప్పై కోట్లలో పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్లు ఖచ్చితంగా ట్యాక్స్ చెల్లించాల్సిందే. మరి పింటూ ఏమో ఇప్పటి వరకు ట్యాక్స్ స్లాబ్లు కూడా తెలియని వ్యక్తి, ఇప్పుడేమో భారీ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. డబ్బు సంపాదించినా అదో పీడకలలా మారింది ఆయనకు. కానీ తప్పదు, ట్యాక్స్ కట్టాల్సిందే. దేవుడు వరమిచ్చిన పూజారి కనికరించలేదనే సామెత మనకు గుర్తు రావచ్చు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.